అందరికీ నమస్కారం అండి. ఈరోజు APUWJ 69వ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నాం. 1957లో సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి చలపతిరావు గారు ఈ అసోసియేషన్ని స్థాపించడం జరిగింది. అప్పటి నుండి జర్నలిస్టులకు సంబంధించిన అనేక సమస్యల మీద, హక్కుల మీద APWJ అనేది పోరాటం కొనసాగిస్తుంది. అనేకమైనటువంటి హక్కులు జర్నలిస్టులకి రావటానికి APWJ కృషి అనేది ఎంతో ఉంది. అప్పుడు కానీ ఇప్పుడు కానీ ప్రస్తుతం అక్రిడేషన్లకు సంబంధించి ప్రభుత్వం జీవో రిలీజ్ చేయడానికి కూడా APWJ నిర్వహించిన పోరాటం మరవలేనటువంటిది. మా రాష్ట్ర అధ్యక్షులు సుబ్బారావు గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలోని అన్ని పట్టణాల్లోనూ, మండల కేంద్రాల్లోనూ ఈ కార్యక్రమాన్ని ఘనంగా యూనియన్ సభ్యులు నిర్వహిస్తున్నారు. జిల్లా కేంద్రమైన నర్సరావుపేటలో కూడా APWJ శాఖ ఈ కార్యక్రమాన్ని అనాథశరణాలయంలో చిన్నారులకు అన్నదాన కార్యక్రమం చేయడం ద్వారా, ఈ సేవా కార్యక్రమం ద్వారా వార్షికోత్సవాన్ని జరుపుకుంటుంది. ముఖ్యంగా జర్నలిస్టులకు సంబంధించి అక్రిడేషన్తో పాటు కరోనా సమయంలో విధులు నిర్వహిస్తూ కొంతమంది సోదరులు కనుమూయటం జరిగింది. వారికి అప్పటి ప్రభుత్వం జీవో రిలీజ్ చేసినప్పటికీ ఆ కుటుంబాలను ఆదుకోవడం జరగలేదు. వా కుటుంబాలను ఆదుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా యాక్సిడెంట్ పాలసీ, ప్రమాద బీమా, రోడ్డు ప్రమాద బీమా కూడా జర్నలిస్టులకు వర్తింపజేయాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. హెల్త్ కార్డులకు సంబంధించి కూడా ప్రస్తుతం అది అమల్లో ఉంది, జరుగుతుంది. తాజాగా నర్సరావుపేట వరకు మన యూనియన్ తీసుకున్న నిర్ణయం ఏంటంటే, అక్రిడేషన్ ఉన్నా లేకపోయినా ప్రతి జర్నలిస్టుకి వైద్య సేవల్లో కొంత రాయితీ, వెసులుబాటు కల్పించాలని మన కమిటీ నిర్ణయించింది. ఆ మేరకు IMA నాయకుల్ని మనం కలవటం జరిగింది. దాని విధి విధానాలని త్వరలోనే ఖరారు చేసి ప్రతి జర్నలిస్టులతో పాటు ఆయన భార్య, పిల్లలు, తల్లిదండ్రులకి కొంత వైద్యక చికిత్సలకు సంబంధించి హాస్పిటల్స్లో రాయితీ కల్పించే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, ఇదే విధమైనటువంటి జర్నలిస్టులకు మేలు చేస్తూ, వారి సమస్యలపై పోరాడుతూ APWJ ముందుకు పోతుందని తెలియజేస్తూ సెలవు. Thank you.